మాలవతీ నగరంలో సుబ్బయ్య ధనవంతుడు ఉండేవాడు. ఆయనకు తరాలు తరబడి కూర్చోని తిన్నా తరగని ఆస్తి ఉండేది. కాని అనుభవించడానికి ఆయనకు సంతానం లేదు. ఆ దిగులుతోనే భార్య మరణించడంతో సుబ్బయ్య దుఃఖంతో కృషించిపోసాగాడు. అలాంటి సమయంలో వశీకరుడు అనే సన్యాసి ఆ ఊరుకు రావడం జరిగింది. ఆయన త్రికాలవేది. ఎవరు ఎటువంటి సమస్యలతో దగ్గరకు వచ్చినా వాటికి తగిన పరిష్కారం చూపగలడని సుబ్బయ్యకు తెలిసింది. ఒకరోజు వీలు చూసుకొని సుబ్బయ్య సన్యాసి వశీకరుడు ఇంటికి వెళ్ళాడు. సన్యాసికి తన గురించి సర్వం చెప్పుకొని తనకు మనశ్శాంతి లభించే మార్గం చెప్పుమని కోరాడు. సన్యాసి సుబ్బయ్య మానసిక స్థితిని అర్థం చేసుకుని సంతానం లేకపోయినా అంత మాత్రానా విచారించడం అవివేకమని చెప్పి మనిషి జీవితానికి సంబంధించిన అనేక విషయాలు బోధించారు. సన్యాసి మాటలు విన్న సుబ్బయ్య ఇలా అంటాడు.
స్వామి, నా తదనంతరం ఆస్తిపాస్తులను పంచుకోవడానికి నా దూరపు బంధువులు నా మరణం కోసం రాబందుల్లా కాచుకొని ఉన్నారు. నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని వాళ్లకు ఇచ్చే ఆలోచన నాకు లేదు. దానికి మంచి మార్గంలో ఎలా వినియోగించాలో మీరే నాకు సెలవివ్వండి స్వామి.
దిగులు పడడం మానుకో. నువ్వికనుంచి ఈ జనవాసాల మధ్య జీవించకు. ఏ నిర్జన ప్రదేశానికి పోయి జీవితం గడుపు. నీ జీవిత అంతిమ సమయంలో ముఖం వింత తేజస్సుతో వెలిగిపోయే ఒక దివ్య పురుషుడు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు. అతని సన్నధిలో నువ్వు తృప్తిగా కన్నుమూస్తావు. అతడే నీ ఆస్తికి వారసుడు కాగలడు. నీ ఆస్తి అతని ద్వారా సత్కార్యాలకు వినియోగించబడి నీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది.
సుబ్బయ్య అక్కడనుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు సుబ్బయ్య తన ఆస్తి యావత్తూ న్యాయ అధికారి పరం చేసి ఆస్తి హక్కు పత్రాలను చూపించిన వ్యక్తికి ఆస్తి అప్పగించమని చెప్పి నగరాన్ని వదిలిపెట్టాడు. అతడు మృణానిలి నది తీరంలోని అరణ్యంలో ప్రకృతికాని విందు చేసే ప్రాంతాన ఒక పర్ణశాల నిర్మించుకుని తన జీవితాన్ని చరితార్థం చేసే మహానుభావుడు కోసం ఎదురుచూడసాగాడు. సుబ్బయ్య నివసించే ప్రాంతంలో గిరిజనులు చాలా అమాయకులు. వాళ్ళు సుబ్బయ్యను సాధు అనుకుని భక్తితో పళ్ళు, తేనె మొదలైనవి తెచ్చి ఇస్తుండేవాళ్లు. నిత్యం ఎంతోమంది ఆయన వద్దకు వచ్చి తమ సమస్యలు ఏవో చెప్పి వాటికి పరిష్కారాలు అడిగేవారు. సుబ్బయ్య తనకు తోచిందేదో చెప్పేవాడు.
క్రమంగా అతని దగ్గరకు గిరిజనులు రాకపోకలు ఎక్కువయ్యాయి. ఇందువల్ల సుబ్బయ్య ఏకాంతానికి భంగం కలగసాగింది. ఒకనాడు సుబ్బయ్య గిరిజనాల నాయకుడైన జటాదారుడు అనేవాడిని పిలిచి ఇలా అంటాడు.
నేనొక మహానుభావుని రాకకై ఎదురు చూస్తూ ఈ నిర్జన ప్రదేశంలో శేష జీవితం ప్రశాంతంగా గడుపుతున్నాను. అందువల్ల ఇక ముందు ఎవరు ఇక్కడికి రాకండి.
సుబ్బయ్య మాటలు విన్న జటాధారుడు వినయంగా సుబ్బయ్యను నమస్కరించి ఇలా అంటాడు.
స్వామీ, తమరు చెప్పినట్లు నడుచుకుంటాం. కాని మీరిక్కడ ఒంటరిగా ఉండలేరు. నా కొడుకుల్లో ఒకడు 10 సంవత్సరాల వయసు గలవాడు, చాలా చురుకైనవాడు. వాడు మీకు తోడుగా ఉంటాడు. మీకు అవసరమైన అన్ని పనులు చేసి పెడతాడు. దయచేసి కాదనకండి.
జటాదారుడు అక్కడనుంచి తిరిగి తన గుడారానికి వెళ్ళిపోతాడు. జటాదారుడు తన భార్యకు సుబ్బయ్య గురించి మొత్తం వివరించి చెపుతాడు. జటాదారుడు భార్య కోమలమ్మ భర్త మాటకు ఎదురు చెప్పకుండా సరే అంటుంది. జటాదారుడు కొడుకు పేరు శివుడు. ఆ కుర్రవాడు చాలా గొప్ప శివభక్తుడు. అందుచేత మహాశివుడు ఆ కుర్రవాడి శరీరంలోకి ప్రవేశిస్తాడు. జటాదారుడు తన కొడుకును సుబ్బయ్యకు అప్పజెప్పి తిరిగి గుడారానికి వెళ్ళిపోతాడు. శివుడు పొద్దున్నే లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు సుబ్బయ్యకి ఏది కావాలన్నా చేసిపెట్టేవాడు. కోరింది అడవిలో నుంచి తెచ్చి ఇచ్చేవాడు. సుబ్బయ్యకు మనసుకు ఎంతగానో తృప్తి కలిగించినాయి. వాడితో కబుర్లాడుతుంటే కాలం తెలిసేది కాదు. సుబ్బయ్య ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్లు ఉండడం శివుడు గ్రహించి అందుకు కారణమడిగాడు. అప్పుడు సుబ్బయ్య ఇలా అంటాడు.
నేను ఒక దివ్య పురుషుడు రాక కోసం ఎదురు చూస్తున్నాను. దివ్య పురుషుడు అంటే పట్టు వస్త్రాలు ధరించి దివ్య తేజస్సుతో వెలుగుపోతూ ఆకాశం నుంచి వస్తాడు.
సుబ్బయ్య ఆరోగ్యం రోజురోజుకు క్షీణించి సాగింది. తను మృత్యువుకు దగ్గరవుతున్నట్లు ఆయనకు తెలిసింది. ఒకరోజు సుబ్బయ్య శివుణ్ణి తన దగ్గరకు పిలిచి ఏదో చెప్పబోతూ వాడి ముఖంలోకి చూసి ఆశ్చర్యపోయాడు. శివుడు మొహంలో ఒక విధమైన తేజస్సు ఉట్టిపడుతున్నది. సుబ్బయ్య ఒక్క క్షణం కలవరపడ్డాడు. తరువాత దీర్ఘంగా ఆలోచించి ఇలా అంటాడు.
నేను చాలా అజ్ఞానిని. దివ్య పురుషుడంటే పట్టు పీతాంబరాలు ధరించి ఆకాశం నుంచి దిగి వస్తాడని భావించాను. కానీ అమాయకంగా ప్రవర్తిస్తూ ముఖంలో వింత తేజస్సు వెలిగిపోతున్న ఈ శివుడే ఆ ముని వశీకరుడు చెప్పిన దివ్యపురుషుడు. నేను చాలా మూర్ఖుణ్ణి, ఊహించలేకపోయాను. మీ చేత చాలా పనులు చేయించుకున్నాను. నన్ను క్షమించండి.
ఆ విధంగా చెప్పి బాధపడుతూ శివుడు సన్నిధిలో తృప్తిగా కన్నుమూశాడు సుబ్బయ్య.